జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా నామాల సిద్ధులు గౌడ్ వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. జనగామ జిల్లా కేంద్రంలో జనసేన పార్టీ సీనియర్ నాయకుడిగా పనిచేస్తున్నాను. అలాగే నేను జనగామ కాన్స్టిట్యున్సీలో జనసేన పార్టీ సభ్యత్వాలు కూడా పూర్తి చేయడం జరిగింది. అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్ని శరవేగంగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడం చాలా సంతోషంగా ఉంది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జై జనసేన. మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియడం తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను నామాల సిద్ధులు గౌడు, జనగాం కాన్స్టిట్యున్సీ. నేను జనగాం జిల్లా కేంద్రంలో సీనియర్ జనసేన పార్టీ నాయకుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా నేను జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాలు కూడా పూర్తి చేయడం జరిగింది. మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే భవిష్యత్తులో రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో కూడా విజయం సాధించాలని, దానికి మా వంతు కృషిగా మేము అహర్నిశలు పాటుపడతామని తెలుపుతూ మేము మరొక్కసారి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై జనసేన, జై జై జనసేన.